హాయ్ అండి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఏ పండగనైనా మన తెలుగు వాళ్ళు మొదటగా ఆహ్వానించేది ఒక ముగ్గుతోనే. ఒక అందమైన ముగ్గుతో మామిడి తోరణాలు, ఇంకా అరటి పిలకలు, బంతిపూలతో ఏ పండగనైనా మనము మన ఇంటిలోకి స్వాగతిస్తాము. అప్పుడే ఆ పండగ చాలా ఆనందంగా జరుగుతుంది. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఈరోజు వినాయక చవితి నాడున మేము ఆ విఘ్నేశ్వరుడికి 5 రకాల పండ్లతో, చెరుకుతో, అన్ని కుడుములతో మేము భక్తి శ్రద్ధలతో పూజను ఆచరించాము. అలాగే అందరూ మీ ఇళ్ళలో భక్తి శ్రద్ధలతో పూజను ఆచరించారని అనుకుంటున్నాము. వినాయక చవితి అంటేనే మనకి చిన్నప్పటి నుంచి ఎంతో ఆనందమైన పండుగ. ఎందుకంటే ప్రతి వీధిలో పెద్ద పెద్ద వినాయకుని బొమ్మలతో సందడి సందడిగా మనం ఆనందంగా గడిపేది ఒక్క వినాయక చవితి మాత్రమే. ఆ వినాయక చవితి మన బాలగంగాధర్ తిలక్ గారు హిందువుల మధ్య ఐకమత్యాన్ని పెంపొందించడానికి మొదలుపెట్టిన ఒక మంచి పండుగ. ఆ పండుగని మనం ఇప్పటికీ ఐకమత్యంతో జరుపుకుంటూనే ఉన్నాము. మనం అలాగే ఐకమత్యంగా జరుపుకోవాలని ఆశిస్తున్నాను. చిన్నప్పుడు వినాయక చవితి పండుగ అనగానే ఇంటిలో ఉన్న పుస్తకాలన్నీ తీసుకొని అందులో మొదటి పేజీలో ఓం అని రాయడం చాలా ఇష్టంగా జరిగే అండ్ చాలా ఇష్టంగా చేసే పని. అలా చేస్తే మనకి చదువు బాగా వస్తుందని మన పెద్దవాళ్ళు చెప్పడం వల్ల అలా చేసేవాళ్ళం. మీ ఇంట్లో ఇప్పటికీ ఇలాంటి పద్ధతి చేస్తున్నారో లేదో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఏమైనా అప్పటి మన మనసులు చాలా అమాయకంగా, చాలా కలుషిత రహితంగా ఉండేవి. అందుకనే మనము పండుగలను ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకునే వాళ్ళము. ఇప్పుడు కూడా అలాగే జరుపుకుంటున్నాము. కానీ రాను రాను మనం ఆచరించాల్సిన కొన్ని మంచి పద్ధతులను మర్చిపోతున్నామే అని ఏమో అని నా ఫీలింగ్ అండి. Thank you very much అండి.